Tihar జైల్లో ఉన్న mlc kavitha మరోసారి అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆమెను ఢిల్లీలోని ఎయిమ్స్ కు తరలించారు. kavitha గైనిక్ సమస్య, వైరల్ ఫీవర్తో బాధపడుతున్నట్లు సమాచారం. కాగా రేపు కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీకి వెళ్లనున్నారు. తీహార్ జైల్లో ఉన్న mlc kavitha మరోసారి అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆమెను ఢిల్లీలోని ఎయిమ్స్ కు తరలించారు. kavitha గైనిక్ సమస్య, వైరల్ ఫీవర్తో బాధపడుతున్నట్లు సమాచారం. కాగా రేపు కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీకి వెళ్లనున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ.
కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్సీ కవితకు అస్వస్థత గురయ్యారు. ఆమె ఆమెను ఢిల్లీలోని ఎయిమ్స్ హాస్పిటల్కి పంపించారు. గైనిక్ సమస్య, ఆమె ఇది వైరల్ జ్వరంతో బాధపడుతున్నారు mlc kavitha. జైలు డాక్టర్ సిఫార్సు మేరకు వైద్య పరిశీలనతో ఎమ్మెల్సీ కవితను ఎయిమ్స్ హాస్పిటల్కి తీసుకొచ్చారు తిహార్ జైలు అధికారులు. ఈ అంశాన్ని ఆమె కుటుంబ సభ్యులకు కూడా ఇన్ఫార్మ్ చేశారు. మరి గతంలో కూడా రెండు సార్లు ఆమె ఆ, ఇబ్బందులు పడ్డారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ దీన్ దయాళ్ హాస్పిటల్కి పంపించారు. అలాగే తర్వాత మరొక హాస్పిటల్కి పంపించడం జరిగింది. మరి ఎక్కడికి తీసుకెళ్లినా కూడా ఆమెకి ఈ రెండు సార్లు కూడా అధికారులు ఆ ఆమె ఆమె విషయంలో తీసుకున్న జాగ్రత్తలు జాగ్రత్తలు తీసుకున్నప్పుడు కూడా ఆమెకి ఈ ఆరోగ్యపరమైన సమస్యలు తెలుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆమెకు ఈ రోజు ఎయిమ్స్ కి తరలించడం జరిగింది. హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరు కూడా హుటాహుటిన ఢిల్లీకి బయలుదేరి వస్తున్నారు.
Right, thank you Ramakrishna.